వంద సార్లైనా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినంలో గోవిందా అనాలి. చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నొవ్వంగా హరికీర్తి నుడువడేని. కాబట్టి భగవన్నామ స్మరణాన్ని ఎంత చేస్తే అంత పరవశించిపోతాడు ఆ వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు. కైవల్యాన్ని పరమాత్ముడు ఎక్కడుంటాడని ప్రశ్నించినాడు నారద మహర్షి. తాతగారు మీరు ఎక్కడుంటారు అంటే విష్ణుమూర్తి చెప్పాడంట, నాహం వాసామి వైకుంఠే నయోగి హృదయార్ణవే మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద. నేను లక్ష్మీదేవితోనూ వైకుంఠంలోనూ మునుల హృదయాల్లోనూ ఉండను. నా భక్తులు ఎక్కడైతే గానం చేస్తూ ఉంటారో, నా భక్తులు ఎక్కడైతే కీర్తిస్తూ ఉంటారో, నా భక్తులు ఎక్కడైతే ఓం నమో నారాయణాయ అని స్మరిస్తూ ఉంటారో అక్కడ ఉంటానన్నాడు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు లీలా విశేషాలను ఎన్నింటినీ ఆడిస్తుంటాడు. ఈరోజు భక్త అంబరీష కథ. వైకుంఠ ఏకాదశి పారణం అంటే అంబరీషుడికి ఇచ్చినన్ని వరాలు విష్ణుమూర్తి ఎవ్వరికి ఇవ్వలేదు. అందుకే అంబరీషుని కథ వింటే, కథ అంటే అన్న వాళ్ళకి విన్న వాళ్ళకి వైకుంఠము ద్వారాలు నిత్యం తెరిచి ఉంటాయంట. అయోధ్య నగరానికి పరిపాలించినటువంటి ఇక్ష్వాకు వంశీయులలో అంబరీషుడు ఒకడు. ఎటువంటి వాడు? పరమ పతివ్రతుడు, సత్యవ్రతుండు, నిత్య కర్మిష్టి పునీతుడు, భౌతికానంద వర్జనుడు, మానద నిజ్ఞాని, విజితేంద్రియుండు, ఆర్య వినుతుండు, దారిద్ర్య దుఃఖోపశమనంబులం చేయు పరమ భాగవత పునీతుండు. అయోధ్య నగరంబునన్ మూడు పువ్వులారు కాయలుగా నిత్య కళ్యాణము పచ్చదోరణంపై భాసిల్లునట్లు పాలనము చేసిన పరమరాజన్యమూర్తి. కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ రెట్టెలాయ మహిమలి తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ తిరుమల కొండ. కాబట్టి ఆ విధంగా ఉండేటువంటి సమయంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని సేవలు చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు నారద మహర్షి అన్నాడు, పరమ పావనంబైనట్టి పరమ పావనంబైనట్టి ఏకాదశి వ్రతము భక్త వరేణ్య అంబరీష భయభక్తులతో ఆచరింపు మా ఏకాదశి వ్రతము, ఏకాదశి వ్రతము. కరుణా చూడవయ వరము నివ్వవయ మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణా చూడవయ. మదిలో నీ స్మరణ నిలిపిన హాయిగా, మదిలో నీ స్మరణ నిలిపిన హాయిగా, పులులే జింకలయి లింకలుగా మారవా, పులులే జింకలయి లింకలుగా మారవా.